Times మరియు podili times వారికి ముఖ్యంగా ఈ సంవత్సర లాస్ట్ మంత్లో ఏపీ టైమ్స్ ని ఛానల్ని ప్రారంభించారు. వారికి ముందుగా పొదిలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే podili టైమ్స్ వారు ఎన్నో సమస్యలను వేలెత్తుతూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అలాగే ఏపీ టైమ్స్ కూడా మంచి అభివృద్ధి చెంది సమాజ శ్రేయస్సు కోసం పోరాటం చేస్తారని నేను నమ్ముతూ, డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ సంవత్సరాంతంలో అన్ని ప్రజలందరూ కూడా సుఖశాంతితో ఉన్నట్టుగానే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అందరూ మానవతా సంస్థ సభ్యులు మరియు పట్టణ podili నగరపాలక పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చల్లగా, హాయిగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండాలని మనసవాచ కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే podili టైమ్స్ వారికి కూడా వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో మంచి ఉన్నత స్థానానికి వాళ్ళ ఛానల్స్లు దేవుడు వాళ్ళ దేవుడు కరుణతో ముందుకు తీసుకెళ్తారని మనసవాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.